గర్హ రాజ్యం గోండు రాజుల జాబితా. కర్జీ 1440 నుంచి 1460 వరకు, గోరక్షదాస్ 1460 నుంచి 1480, సుఖందాస్ 1480 నుంచి 1500, అర్జున్ దాస్ 1500 నుంచి 1513 వరకు. సంగ్రమ్ సహాను అమీన్ దాస్ అని కూడా పిలుస్తారు. 1513 నుంచి 1543 వరకు పరిపాలించారు. దల్పత్ సహా 1500 నుంచి 43 నుంచి 1550 వరకు పరిపాలించారు. రాణి దుర్గావతి 1550 నుంచి 1564 వరకు పరిపాలించారు. చంద్ర సహా 1566 నుంచి 1577 వరకు పరిపాలించారు. చంద్ర సహా 1566 నుంచి 1576 వరకు పరిపాలించారు. మధుకర్ సహా ప్రేమ్ నారాయణ హృదయ సహా 1634 నుంచి 1668 వరకు పరిపాలించారు. ఛత్ర సహా 1668 నుంచి 1685 వరకు పరిపాలించారు. కేసరి సహా 1685 నుంచి 1688 వరకు పరిపాలించారు. నరేంద్ర సహా 1688 నుంచి 1732 వరకు పరిపాలించారు. శివరాజు సహా 1742 నుంచి 1749 వరకు పరిపాలించారు. దుర్జన్ సహా 1749 వరకు పరిపాలించారు. నిజాం సహా రాణి కమలాపతి 1749 నుంచి 1776 వరకు పరిపాలించారు. నర్హర్ సహా 1776 నుంచి 1781 వరకు పరిపాలించారు. చందా రాజ్యం గోండు రాజుల జాబితా. ఏడి పాలన ప్రారంభం. భీమ్ బల్లాల్ సింగ్ 870 సంవత్సరంలో పరిపాలించారు. కుర్జా బల్లాల్ సింగ్ 895 వరకు పరిపాలించారు. Here Singh 935 వరకు పరిపాలించారు. ఆండియా బల్లాల్ సింగ్ 970 వరకు పరిపాలించారు. తల్వార్ సింగ్ 995 వరకు పరిపాలించారు. కేసూర్ సింగ్ 1027 వరకు పరిపాలించారు. దినకూర్ సింగ్ 1072 వరకు పరిపాలించారు. రామ్ సింగ్ 1142 వరకు పరిపాలించారు.
సుర్జా బల్లాల్ సింగ్ షేర్ షా బల్లాల్ షా 1207 వరకు పరిపాలించారు. ఖాండియా బల్లాల్ షా 1242 వరకు, హీర్ షా 1282 వరకు, భూమా లోక్బా సంయుక్తంగా పరిపాలించిన ఇద్దరు సోదరులు 1342 వరకు పరిపాలించారు. ఖోండియా షా వీరిని కార్ను షా అని కూడా పిలుస్తారు, 1402 వరకు పరిపాలించారు. బాబ్జీ బల్లాల్ షా 1442 వరకు పరిపాలించారు. ధోండియా రామ్ షా 1522 వరకు పరిపాలించారు. కృష్ణ షా 1597 వరకు పరిపాలించారు. బీర్ షా 1647 వరకు పరిపాలించారు. రామ్ షా 1677 వరకు పరిపాలించారు. నీల్కంఠ్ షా 1735 నుంచి 51 వరకు పరిపాలించారు. దేవ్గఢను పరిపాలించిన గోండు రాజులు: ఒకటవ రాజు జాట్బా క్రీస్తు శకం 1570 నుంచి 1634 వరకు పరిపాలించారు. కోక్ షా క్రీస్తు శకం 1634 నుంచి 1644 వరకు పరిపాలించారు. కేసర్ షా జాట్బా రెండవసారి క్రీస్తు శకం 1644 నుంచి 1660 వరకు పరిపాలించారు. కోక్ షా రెండవసారి క్రీస్తు శకం 1660 నుంచి 1680 సంవత్సరం వరకు పరిపాలించారు. దీన్దార్ షా క్రీస్తు శకం 1680 నుంచి 1686 వరకు పరిపాలించారు. భక్త్ బులంద్ షా ఉయికే క్రీస్తు శకం 1686 నుంచి 1691 సంవత్సరం వరకు పరిపాలించారు. దీన్దార్ షా రెండవసారి క్రీస్తు శకం 1691 నుంచి 1695 వరకు పరిపాలించారు. భక్త్ బులంద్ షా ఉయికే రెండవసారి క్రీస్తు శకం 1695 నుంచి 1706 వరకు పరిపాలించారు. చాంద్ సుల్తాన్ క్రీస్తు శకం 1706 నుంచి 1739 వరకు పరిపాలించారు. పాలిసా క్రీస్తు శకం 1739 నుంచి 1740 వరకు పరిపాలించారు. బర్హాన్ షా అక్బర్ షా సంయుక్త పాలన క్రీస్తు శకం 1740 నుంచి 1743 వరకు పరిపాలించారు. భోపాల్ భోపాల్ షా సలాం నిర్మించారు. నాగ్పూర్ భక్త్ బులంద్ షా ఉయికే రాజు నిర్మించారు. రాయ్పూర్ రాయ్ జగత్ రాజు నిర్మించారు. హోషంగాబాద్ హోషంగ్ షా రాజు నిర్మించారు. జబల్పూర్ మదన్ షా రాజు నిర్మించారు.
గోండి నెలలు: పూస్, మహు, దురాడి, చైత్, బావై, బుడ్బావై, ఆకడి, పోవర, అకురుపోక్, దివాడి, కార్తి, సట్టి మొదలగునవి 12 నెలలు.